యవ్వన దశలో పరిశుద్ధత అనే ట్యాగ్ని కష్టపడి సంపాదించుకున్న యోధుడు యేసుక్రీస్తు భూమి మీద ఆయన ఒక్కడే. రెండోది పవిత్రుడు. ఒక పాపం కళ్ళ ముందు జరుగుతున్నప్పుడు దానికి ఆకర్షింపబడకుండా, తామరాకు మీద నీటి బొట్టు చూడండి అంటుకుంటది, ఏంటి ఉంటదా? జారిపోద్ది. అలాగే ఈ పాపలోకంలో పాపాన్ని అంటించుకోకుండా జారిపోవాలి అంటే పవిత్రత అనేది హృదయాంతరాలలో నుండి రావాలి. సో పరిశుద్ధుడు, పవిత్రుడు, నిర్దోషి, నిష్కల్మషుడు. బా, ఏమి ట్యాగులు పడ్డాయండి. పవి పరిశుద్ధుడు, పవిత్రుడు, ఏ ఏ దోషి? నిర్దోషి. అంటే ఏ దోషం ఆయన చేతులకు గాని కాళ్ళకు గాని అంటలా, చేయలే ఏ దోషం. ఆ చేస్తే దోష అవుతాడు, చేయకపోతే దోషిగాడు. ఎప్పుడు కూడా నువ్వు పాపి అనాలంటే నువ్వు పాపం చేస్తేనే పాపివి, లేదా పాపాన్ని ఆలోచిస్తే పాపివి. పాపాన్ని యోచించకుండా, పాపం చెయ్యకుండా నువ్వు ఎప్పటికీ ఏం కాలేవు, పాపివి కాలేవు. అర్థమైందా? రైట్. నిర్దోషి, నిష్కల్మషుడు, పాపులలో చేరక ఎలా ఉన్నాడట? ఎస్, ప్రత్యేకముగా ఉన్నాడంట. అర్హుడు ఆయన, మరణించుటకు అర్హుడు. ఒక గొప్ప బలియాగం రెండు వేల సంవత్సరాల కిందట కల్వరి శిలువలో ఆయన చేశారు. అప్పటి నుండి పాపము నుండి విడుదల పొందాలనుకునే వారికి స్వేచ్ఛ లభించింది.